GHMC పరిధిలో ఫుట్పాత్లపై ఉన్న దుకాణాలను తొలగించడంతో చిరు వ్యాపారులు ఆందోళనకు దిగారు. అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా ఫుట్పాత్లపై పెట్టిన దుకాణాలను ఇటీవల బల్దియా అధికారులు తొలగించారు. పొట్టకూటి కోసం చిరు వ్యాపారాలు చేసుకుంటున్న తమపై అధికారులు ప్రతాపం చూపించడాన్ని నిరసిస్తూ అబిడ్స్ GHMC కార్యాలయాన్ని ముట్టడించారు. ముందస్తు సమాచారం ఇవ్వకుండా దుకాణాలను ధ్వంసం చేయడంపై భాజపా నాయకులు, స్థానిక కార్పొరేటర్ మండిపడ్డారు. తక్షణమే చిరు వ్యాపారులకు నష్టపరిహారం చెల్లించి న్యాయం చేయాలని కోరారు.
లాల్ బహదూర్ స్టేడియం రోడ్లో ఉన్నటువంటి ఎంతో మంది బీదల చాయ్ డబ్బాలు, టిఫిన్ సెంటర్లు ఏవైతే ఫుట్పాత్ పైన వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న బీదలు ఎవరైతే ఉన్నారో వారికి ఏమాత్రం ముందు నోటీస్ ఇవ్వకుండా, ప్రయర్ నోటీస్ ఇవ్వకుండా GHMC అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు డబ్బాలను నిర్దాక్షిణ్యంగా విరగొట్టడం జరిగింది. మేము డబ్బాలు పెట్టుకుంటే మీరు ముందే చెప్పకుండా ఈ రోడ్ల మీద ఉన్న డబ్బాలు విరగొట్టడం ఎంతవరకు కరెక్ట్?
రోడ్డు మీద వచ్చి బండ్లు పెడుతున్నారంటే ప్రభుత్వం సిగ్గుపడాలి. ఉద్యోగాలు లేకుండా, ఎక్కడ కూడా లోన్ సౌకర్యం కూడా ఇవ్వకుండా, ఎటువంటి హెల్ప్ లేకుండా ప్రజలు ఎంత ముప్పతిప్పలు పడుతున్నారో. మరి రోడ్డు మీద కష్టార్జితం వాళ్ళు ఎంతో కష్టపడి రోడ్డు మీద పెట్టుకున్నప్పటికీ వాళ్ళనొచ్చి హింస పెట్టడం అనేది చాలా దారుణం, చాలా శోచనీయం.